Dawood Ibrahim under world mafia don. యావత్ దేశాన్ని భయాందోళనకు గురి చేసిన పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి ముంబై బాంబు పేలుళ్ల ఘటనకు ప్రధాన సూత్రధారి. పేలుళ్లకు పాల్పడిన అనంతరం అతను Pakistan కు పారిపోయాడు. అక్కడే తలదాచుకుంటున్నాడు. Bharat మోస్ట్ వాంటెడ్ లిస్టులో అతని పేరుంది. Dawood Ibrahim ఇప్పుడు ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. అతని ఆరోగ్య పరిస్థితి విషమించింది. కరాచీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. రెండు రోజుల కిందటే అతను ఆసుపత్రిలో అడ్మిట్ అయినప్పటికీ ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు అక్కడి అధికారులు. ముంబై పోలీసులకు ఈ సమాచారం అందడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరగడమే దీనికి కారణం. ఈ విషయాన్ని Pakistan అధికారులెవరూ ఇప్పటి వరకు ధృవీకరించలేదు. తీవ్రంగా అనారోగ్యానికి గురైన దావూద్ ఇబ్రహీంను కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. చికిత్స అందిస్తున్నారు. అతని ఆరోగ్యం ఇంకా కుదుటపడలేదని తెలుస్తుంది. మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉండటం, విషప్రయోగం జరిగినట్లు అనుమానిస్తుండటం వల్ల అతను చికిత్స పొందుతున్న ఆసుపత్రి వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది అక్కడి ప్రభుత్వం. దావూద్ ఉన్న ఆసుపత్రి ఫస్ట్ ఫ్లోర్ మొత్తాన్ని ఖాళీ చేయించారు అధికారులు. అక్కడ చికిత్స పొందుతున్న పేషెంట్లను వేరే బ్లాక్కు తరలించారు. కుటుంబ సభ్యులు, అధికారులు మాత్రమే అక్కడికి వెళ్లే వీలుంది. కరాచీలోని క్లిప్టన్ ఏరియాలో నివసిస్తున్నాడు దావూద్. Pakistan కి వెళ్లిన తర్వాత మరో పెళ్లి చేసుకున్నాడు. పాకిస్తానీ పఠాన్ మహిళను పెళ్లాడాడు. ఆమె పేరు మైజాబిన్. దావూద్కు ఒక కొడుకు, ముగ్గురు కుమార్తెలు.